ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ 2 బ్యానర్పై లెజెండరీ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో ప్రముఖ నిర్మాత బన్నీవాసు, విద్యా కొప్పినీడు నిర్మాతగా రూపొందించిన చిత్రం ఆయ్. నార్నే నితిన్, నయన్ సారిక, వినోద్ కుమార్, మైమ్ మధు, కసిరెడ్డి రాజ్ కుమార్, అంకిత్ కోయ ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషించారు. తొలి చిత్ర దర్శకుడిగా పరిచయమైన అంజీకే మణిపుత్ర దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా ఆగస్టు 15వ తేదీన రిలీజ్ అయింది. ఈ సినిమా మంచి టాక్తో వెళ్తోంది. 4 రోజుల వసూళ్లు బాగున్నాయి. నేడు ఐదో రోజు వసూళ్లు ఎలా ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్టును బట్టి చూద్దాం. మ్యాడ్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన నార్ని నితిన్తో పాటు అంతా కొత్త వాళ్ళు, యువ నటీనటులు నటించిన ఈ సినిమాను క్వాలిటీ కోసం రాజీ లేకుండా నిర్మించారు. గోదావరి జిల్లాలోని అందాలను అద్భుతంగా కెమెరాలో బంధించారు. యాక్టర్స్ రెమ్యూనరేషన్, టెక్నీషియన్స్ పారితోషికం, ప్రమోషనల్ కలిపి ఈ సినిమా బడ్జెట్ 8 కోట్ల రూపాయలైనట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఆయ్ సినిమాను సొంతంగానే గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ నేరుగా థియేటర్లో రిలీజ్ చేసింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ 8 కోట్ల షేర్గా నిర్ణయించారు. డబుల్ ఈ స్మార్ట్, మిస్టర్ బచ్చన్, ఆయ్ లాంటి సినిమాలు పోటీ కారణంగా స్క్రీన్లు పెద్ద సంఖ్యలో లభించలేదు. తెలుగు రాష్ట్రాల్లో ముందు 200 స్క్రీన్లలో వచ్చింది. తర్వాత క్రమక్రమంగా మరో 150 స్క్రీన్స్ పెరిగాయి. ఇక లవ్ ట్రాక్తో సాగే ఈ సినిమాకు కసిరెడ్డి, అంకిత్ కోయ కామెడీ ట్రాక్ అద్భుతంగా పండింది. ప్రేమను జయించాలంటే పారిపోయి పెళ్లి చేసుకోవడం కాదు, పెద్దల మనసులు గెలుచుకోవాలనే బ్యాక్డ్రాప్తో ఫ్రెండ్షిప్ అనేది జీవితంలో ఎంత విలువైందో చెప్పే సందేశంతో తీసుకొచ్చారు ఈ సినిమా. 20 నిమిషాల పాటు సాగే క్లైమాక్స్ సినిమాను మరో లెవెల్కి తీసుకువెళ్ళింది. ఇక తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం 2 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు రాబట్టింది. అమెరికాలో అయితే సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. నార్త్ అమెరికాలో 50 లక్షలు తీసుకువచ్చింది. తొలి రోజు 2 కోట్ల రూపాయల వరకు వసూలు నమోదు చేసింది ఈ సినిమా. రెండో రోజు దాదాపు 1.5 కోట్ల వరకు తీసుకువచ్చింది. మూడో రోజు 1,20,00,000 రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. నాలుగో రోజు ఈ సినిమా వసూళ్లు టికెట్ సేల్స్ బుకింగ్ ప్రకారం సుమారు 1,46,00,000 వరకు వచ్చింది. స్వచ్ఛమైన గ్రామీణ నేపథ్యంలో రూపొందించిన ఈ మూవీ అభిమానుల హృదయాలను కొల్లగొడుతూ ముందుకు వెళ్తోంది. టోటల్గా 4 రోజులకి కలిపి Aay Movie 4.5 కోట్ల వసూళ్లు తీసుకువచ్చి మంచి జోరు మీద ఉంది. ఇప్పటికే లాభాల్లోకి మరో 2-3 రోజుల్లో వస్తుందంటున్నారు అనలిస్టులు. ఐదో రోజు అడ్వాన్స్ బుకింగ్ బాగానే ఉన్నాయి. 80 లక్షల మేర ఈ రోజు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎన్టీఆర్ బావమరిది నార్ని నితిన్ రెండో చిత్రం ఆయ్ ఫుల్ ఆన్ కామెడీ లైన్తో ఈ చిత్రాన్ని డీసెంట్ టాక్ తెచ్చుకుంది. అద్భుతమైన కలెక్షన్స్తో ముందుకు వెళ్తుంది సినిమా.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.